హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి prime location, decent area, area పరంగా వెల్ మార్కెట్ నడిచేటువంటి లొకేషను, పట్టాభిపురం ఏరియాకి నియర్ బై ఉన్నటువంటి జూట్ మిల్ దాటగానే, అదేవిధంగా గోల్డెన్ టవర్స్ అపార్ట్మెంట్కి ఆపోజిట్ రోడ్డు అయినటువంటి రోడ్డు శివాలయం రోడ్డు అంటారు, ఆర్చ్ రోడ్డు. ఈ రోడ్లో శివాలయంకి పక్కనే వచ్చేటువంటి సైటు. అదేవిధంగా మార్కెట్లో ఆ కనపడేటువంటిది మెయిన్ రోడ్ అండి. ఆ వెహికల్ పాస్ అయ్యేది మెయిన్ రోడ్డు. అంటే ఎంత క్లోజ్డ్గా ఉంటుంది, ఏదైతే పట్టాభిపురం మెయిన్ రోడ్ ఉందో ఆ రోడ్డుకి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. అదేవిధంగా గజం ఇక్కడ డెబ్బై వేలు మార్కెట్ నడుస్తున్నప్పటికీ కూడా మనకి కేవలం ముప్పై ఐదు వేల రూపాయలకి వస్తుంది. దానికి ఉన్నటువంటి కారణాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని వీడియోలోనే ఉంటుంది జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే మాత్రమే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియోలోనికి వెళ్తే ఇది ప్రాపర్టీ అండి. ఈ విధమైన ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. హౌస్ పరంగా యూజ్ అవ్వనప్పటికీ కూడా ఈ విధంగా ఓల్డ్ కన్స్ట్రక్షను. పట్టాపురం మెయిన్ రోడ్లో ఉన్నటువంటి జూట్ మిల్లు దాటగానే మనకి రైట్ సైడ్లో గోల్డెన్ టవర్స్ అపార్ట్మెంట్ ఉంటుంది. వెల్ నోటెడ్ అపార్ట్మెంట్ ఆపోజిట్ రోడ్లో అయితే వస్తుందండి. ఇది మెయిన్ రోడ్డుకి జస్ట్ వంద మీటర్లు దాటగానే మనకు వచ్చేటువంటి ఇదిగోండి ఈ శివాలయము. దీనికి ఉన్న కారణం శివాలయం టెంపుల్కి పక్కనే వచ్చేటువంటి ఈ సైటు. ఈ ప్రాంతంలో గజం డెబ్బై వేలు మార్కెట్. మీరు మార్కెట్ని ఎంక్వైరీ చేసుకున్నప్పటికీ కూడా గజం అరవై నుంచి డెబ్బై వేలు మార్కెట్ జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా దీనికి ఉన్నటువంటి ఒకే ఒక రీజను ఈ శివాలయం టెంపుల్కి పక్కనే ఉండటం కారణం చేత ఇది మనకి కేవలం ముప్పై ఐదు వేలు గజం అయితే వచ్చేటువంటి సైట్ అండి. ముప్పై ఆరు అరవై అరవై కొలతలతో రెండు వందల నలభై గజాలు. సైట్ ముందు కూడా సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఏరియా పరంగా well development location, decent area అండి. ఈ క్రైటీరియా ఈ పట్టింపు లేని వారికైతే this is the అల్టిమేట్గా బెస్ట్ సైటు. రెండు వందల నలభై గజాలు మీకు అత్యంత తక్కువ ధరలో. ఈ ప్రైస్ మనం మార్కెట్లో చూస్తుంటే ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ, లేకపోతే నగరాలు, అమరావతి రోడ్డు, ఈ విధమైన సరౌండింగ్లన్నీ ఎగ్జిస్టింగ్ సరౌండింగ్లో కూడా ఈ ప్రైస్ అయితే లేదండి. ఇది హాట్ లొకేషను, పట్టాభిపురం మెయిన్ రోడ్డుకి క్లోజ్డ్గా ఉన్నటువంటి అదే అండి కనపడేటువంటిది మెయిన్ రోడ్డు.
మెయిన్ రోడ్కి అత్యంత దగ్గరగా ఉంటుంది. డీసెంట్ ఏరియా, అన్ని వసతులకి అన్ని వనరులకి అందుబాటులో ఉన్నటువంటి లొకేషను. లైక్ స్కూల్స్ కానీ, మాల్స్ కానీ, కాలేజెస్ కానీ, ట్రాన్స్పోర్టింగ్స్ కానీ అన్నిటికీ కూడా ఫ్లెక్సిబుల్గా ఉన్నటువంటి లొకేషను. ప్రైమ్ ఏరియాస్కి నియర్ బై ఉన్నటువంటి లొకేషన్లో మనకి ఈ సైట్ అయితే ఉంది. పడమర ఫేసింగు, ముప్పై ఆరు అరవై కొలతలతో రెండు వందల నలభై గజాలు ఓల్డ్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. ఇందాక మనం చెప్పినట్లుగా గజం ఈ ప్రాంతంలో డెబ్బై వేలు అరవై వేలు పైచిలుకు మార్కెట్ నడుస్తున్నప్పటికీ కూడా కేవలం శివాలయం పక్కన కాంపౌండ్ వాల్ కాబట్టి మనకి ఇది గజం కేవలం ముప్పై ఐదు వేల రూపాయలకే వస్తుందండి. ఈ క్రైటీరియా లేని వారికైతే మంచి ఆప్షన్ కలిగినటువంటి సైటు. దాదాపు మనం చూస్తుంటే కొన్ని కొన్ని లొకేషన్స్ ఏదైతే టెంపుల్స్కి మసీదులకి కూడా ఆనుకొని కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అటువంటి పట్టింపు లేని వారికి మంచి యూజ్ అవుతుంటుంది ఈ కాంప్లె ఈ ప్రాపర్టీ. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu.